హాయ్ అండి, welcome to my channel SAHU 414. మేమైతే ఈరోజు ఒక మంచి స్నాక్ ఐటెం తయారు చేస్తున్నాను. మైదా పిండితో ఒక నెల రోజుల పాటు నిల్వ ఉండే ఒక స్పెషల్ స్నాక్ ఐటెం అయితే తయారు చేస్తున్నాను. చూడండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మైదా పిండి, దీంట్లోనే కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం వంట సోడా, ఇవన్నీ వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని ఈ స్నాక్ క్రిస్పీగా రావడం కోసం వేడి చేసిన ఆయిల్, ఈ ఆయిల్ వేడి చేసి వేయడం వలన మనం చేసుకునే స్నాక్ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇలా మొత్తం ఆయిల్ అంతా చూడండి, ఇలా ముద్దకు వచ్చేలాగా ఆయిల్తో కలుపుకోవాలి. చూడండి ఎట్లా ముద్ద వస్తుందో కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి ముద్దని కలుపుకోవాలి. లూజ్ అయిపోకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ గట్టిగా కలుపుకోవాలి. చూడండి, ఇదిగో పిండి రెడీ అయిపోయింది. ఇలా చపాతీ పిండిలాగా కలిపి పెట్టుకోవాలి సాఫ్ట్గా. చూడండి, ఇలా సాఫ్ట్గా కలిపి పెట్టుకొని దీన్ని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకుందాం. చూసారా, పిండి అంతా నానిపోయింది. ఇప్పుడు స్నాక్ రెడీ చేసుకుందాము. ఇలా చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఇలా ముద్దలు తీసుకొని కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ చపాతీ కర్రతోని రోల్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా రోల్ చేసుకోండి. చూడండి, ఇలా రోల్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న చపాతీలను ఒక్కొక్కటిగా వేసుకొని రెండు వైపులా ఒక నిమిషం పాటు కాల్చుకోవాలి. అంటే ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి చిప్స్. ఇలా చేసి పెట్టుకున్న చపాతీలు అన్నీ కాల్చుకున్న తర్వాత ఇలా వేసుకొని చిన్న చిన్న చిప్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి.
ఇలా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. స్క్వేరా, ట్రయాంగిల్, డైమండ్, ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. మనం ముందు ఇలా చపాతీలు కాల్చుకోవడం వల్ల క్రిస్పీగా ఫ్రై అయిపోతాయండి. ఇలా ఈ విధంగా కాల్చుకున్న చపాతీలను మనకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఇగో నేను డైమండ్ షేప్లో కట్ చేసుకున్నాను. మీకు ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. ఇలా అన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకుందాం. వీటన్నీ ఒకసారి కట్ చేసి పెట్టుకొని తర్వాత డీప్ ఫ్రై చేసుకుంటే రెడీ అయిపోతాయి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడైపోయిందండి. ఇప్పుడు ఇందులో చిప్స్ కాల్ చేసుకుందాం. చూసారా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. అయిపోయినాయండి. చూడండి సౌండ్ ఎలా వస్తుందో. మళ్ళీ ఇదే విధంగా మిగిలిన చిప్స్ అన్నిటినీ డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయాయి స్నాక్స్. ఒక్కసారి చూడండి, ఇదిగో చూడండి, ఒక్క వేలుతో చినిగిపోతున్నాయి. సౌండ్ చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇదిగో చూడండి, చాలా క్రిస్పీగా వచ్చాయి. చూడండి, చాలా బాగున్నాయండి. చాలా క్రిస్పీగా టేస్టీగా సూపర్గా ఉన్నాయి. ఒక్కసారి తయారు చేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకున్నట్టయితే ఒక నెల రోజుల పాటు ఏ బాధ లేకుండా హ్యాపీగా టీ టైంలో కానీ స్నాక్స్ టైంలో ఈవినింగ్ ఎప్పుడైనా కావాలనుకున్నప్పుడు తినేసేయచ్చండి.
చాలా క్రిస్పీగా వచ్చాయి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి సౌండ్ ఎంత బాగా వస్తుందో, చాలా క్రిస్పీగా వచ్చాయి. మీకు కావాలనుకుంటే వీటిపైన కాస్త కారం, ఉప్పు, గరం మసాలా లాంటివి కూడా చల్లుకొని తినేయచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. బాయ్ ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి.